చెప్పు. Hello all, welcome back to our channel Khyati Junnu channel. Khyati అంటే ఎవరో కాదండి, నేనే. చెప్పు, నేనే. జున్ను అంటే మా అన్న. చెప్పాలి. ఖ్యాతి అంటే ఎవరు? నువ్వే. జున్ను అంటే ఎవరు? మా అన్న. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. Please subscribe to my channel. నా వీడియోస్ ఎన్నో వస్తూ ఉంటాయి మా ఛానల్లో. నన్ను చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. నేను ఎంతో అల్లరి చేస్తాను, ఎంతో మా మమ్మీని ఏడిపిస్తూ ఉంటాను. ఇంట్లో పని అస్సలు చేసుకోనివ్వను. చాలా నాటీ గర్ల్ నేను. చెప్పు. ఆమె అస్సలే తినను. టీవీ ఫోన్ ఉంటేనే తింటాను. చెప్పాలి అందరికీ, మన యూట్యూబ్లో చెప్పాలి అందరికీ. యూట్యూబ్ ఫ్యామిలీ ఉంది కదా మనకి, వాళ్ళకి చెప్పు. ఇక్కడ ఇక్కడ చెప్పు. హాయ్, హలో, అందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? నేనైతే సిర్లాక్ తినేసాను. చెప్పాలి, ఏం తిన్నావు? సిర్లాక్ తిన్నావా? ఎవరు పెట్టారు నీకు? ఖ్యాతి వద్దా? సరే, బాయ్ బాయ్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లల వీడియోస్ చాలానే వస్తాయి మీకు. ఇంకా కుకింగ్ వీడియోస్ అన్నీ మీరు ఏదన్నా కావాలని మా ఛానల్లో చూడాలనుకుంటే కామెంట్ చేయండి, ఆ వీడియోస్ అయితే చేస్తాను. Please subscribe to my channel, follow అవ్వండి ప్లీజ్. నీ చిన్న అమ్మాయిని ఖ్యాతిని అడుగుతున్నాను, ప్లీజ్. పప్పి కూడా పెడుతున్నాను, ప్లీజ్. Love you all.
On this farm he had a chicken, E-I-E-I-O. Here a there.
రేపు నాకు నేను ఇక్కడ శంకర్పల్లి ఉంటాను. సో మనం ఎక్కడండి గచ్చిబౌలి? ఓకే. శంకర్పల్లి మన ఇటండి నార్సింగి టువర్డ్స్. సరేండి, మోస్ట్లీ అంటే 12 పైకి అట్లా వెళ్తాం. డన్ అండి, డన్, కన్ఫర్మ్ చేస్తాను.
Five little monkeys jumping on the bed. One fell down and bumped his head.
5.
Mama called the doctor and the doctor said, No more monkeys jumping on the bed.
ఏది? అవును. Okay.
Four little monkeys jumping on the bed. One fell down and bumped his head. Mama called the doctor and the doctor said,
No more monkeys jumping on the bed.
Three little monkeys jumping on the bed. One fell down and bumped his head. Mama called the doctor and the doctor said,
No more monkeys jumping on the bed.
Two little monkeys jumping on the bed. One fell down and bumped his head. Mama called the doctor and the doctor said,
No more monkeys jumping on the bed.
One little monkey jumping on the bed. He fell down and bumped his head. Mama called the doctor and the doctor said,
No more monkeys jumping on the bed.
No more monkeys jumping on the bed. No more.
ఏంటి?
बड़ी बहू, ये तुम्हारे नाम। इतनी भी क्या जल्दी थी? अरे और छोटी, ये तुम्हारे नाम। और ये मेरी गुड़िया के नाम।
Hi kids, let's shake our bodies. Come on, Dance to the tune.
Kathy.
Workout is a boon. We are healthy soon.
Kathy.
Head, shoulders, knees and toes, knees and toes. Head, shoulders, knees and toes, knees and toes, and eyes and ears and Mouth and nose. Head, shoulders, knees and toes, knees and toes. March, march, march. Get your body charged.
చూసారు కదా, మా ఖ్యాతి అయితే బనానా తింటుంది. టీవీ కానీ ఫోన్ కానీ వీడియోస్ చూపిస్తూ ఉంటే దాంట్లో అసలు నోట్లో ఏం పెట్టేది కూడా తెలియదు, తింటూ ఉంటుంది. అదే ఫోన్ కానీ టీవీ కానీ లేకపోతే అస్సలు నోట్లో కూడా ఏమీ పెట్టుకోదు. అది చూపిస్తే మాత్రం కంపల్సరీ ఏది పెట్టినా మింగేస్తూ ఉంటుంది. నేనైతే డైలీ మా ఖ్యాతికి ఒక బనానా అయితే 11 ఆ టైంకి అయితే పెడతాను. కంపల్సరీ డైలీ పెడతాను నేనైతే బనానా, అస్సలు స్కిప్ చేయను. ఈవినింగ్ యాపిల్ కానీ క్యారెట్ కానీ ఉడకబెట్టేసి పెడతాను. ఇవి కొంచెం సాలిడ్ ఫుడ్ లాగా ఉంటుంది కదా, దీనివల్ల మోషను ఫ్రీగా అవుతుంది. ఈ బనానా తినడం అయితే లాస్ట్కి వచ్చేసింది, ఇంకా వస్తూ ఉంది. నేనైతే తిన్నంత వరకు తింటుందిలే అనేసి ఇంకా వదిలేసాను, పెట్టినంత వరకు పెట్టేసి. ఇప్పటి నుంచి అయితే మా కిడ్స్వి వీడియోస్ ఎక్కువ వస్తూ ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇటు వీడియో ఉంది, అటు కాదు. ఇక్కడ నేనైతే ఈరోజు చికెన్ కర్రీ బగారా రైస్ చేయబోతున్నాను. చికెన్ కర్రీ నేనైతే సేమ్ ప్రాసెస్ ఎప్పుడు చేస్తాను, కానీ సేమ్ ప్రాసెస్ అయినా డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది, ఎందుకో నాకైతే తెలియదు. ఇక్కడ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడర్, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసుకొని మ్యాగ్నేట్ చేస్తున్నా దాన్ని. అది మ్యాగ్నేట్ చేసిన 15 మినిట్స్ అయితే పక్కన పెట్టేసిన తర్వాత కళాయిలో ఆయిల్ అయితే తీసేసుకున్నా. ఈరోజు అయితే నేను గ్రేవీ లాగా చేయాలనుకుంటున్నా, ఎందుకంటే నేను బగారా రైస్ చేస్తున్నా కదా, సో దానికైతే బాగుంటుంది అనేసి. లాస్ట్ టైం అయితే చికెన్ ఫ్రై అయితే తిన్నా, సో ఎప్పుడు ఫ్రైయే కదా అనేసి ఈసారి ఇలా ట్రై చేస్తున్నా. ఇంట్లో ఎక్కువ ఫ్రై ఇష్టపడతారు, కానీ ఈరోజు తిందాంలే అనేసి చేస్తున్నా. దాంట్లో నేనైతే ఆయిల్లో ఒక 1 ఆనియను 1 టమోటా కట్ చేసి వేస్తున్నా. అది ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ చికెన్ కూడా ఫ్రై చేసాం కదా, సో అందుకనేసి ఎర్లీగానే వేసేస్తా. దాంట్లో చికెన్ దాంట్లో అయితే వేసేసిన తర్వాత మొత్తం మిక్స్ చేయాలి. ఎవరైనా ఏం కర్రీ అని అడిగితే నేనైతే చికెన్ అని చెప్తున్నా. అరే చికెన్ తింటున్నారా అంటున్నారు, కానీ మేమైతే చికెన్ అయితే ఒక 15 డేస్ ఆపినాం, రెగ్యులర్గా తింటూనే ఉన్నాం.
తిప్పుతూ ఉండాలి.
ఎందుకంటే చికెన్ షాప్ మాకు దగ్గరలోనే ఉంటుంది, అటు ఇటు వెళ్ళినప్పుడు కనిపిస్తూ ఉంటుంది. రే చికెన్ తిందాం తిందాం అనేసి ఇక ఎంతో కొంత మేమైతే ఎక్కువ ఏం తెచ్చుకోము, హాఫ్ కిలో లోపే తెచ్చేసుకుంటాం. అట్లా తింటూనే ఉంటాం. ఎక్కువ చికెన్ ఇష్టపడతాం మేము ఇంట్లో అయితే.
ఈసారి మా జున్ను కోసం అయితే మేము 2 లెగ్ పీసెస్ అయితే తెచ్చాము. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను ఎక్కువ కొంచెం ఫ్రై అయిన తర్వాతే వాటర్ అయితే పోస్తాను. ఇదైతే ఫ్రై అనుకోకూడదు, నేను గ్రేవీ లాగే చేయాలనుకుంటున్నా. కొంతమంది ఫస్ట్లోనే వాటర్ పోసేస్తారు, దానివల్ల అయితే మనకి పీస్ అంత టేస్ట్ అనిపించదు. ఇక్కడ నేనైతే బగారా రైస్ కోసం కుక్కర్లోనే చేస్తున్నా. బగారా రైస్ కోసం నేనైతే ఆయిల్ వేసేసుకొని ఇంకా చెక్క లవంగం ఆ ఫ్లవర్ ఉంటుంది కదా మసాలా, అది కూడా వేసేసుకొని 1 ఆనియన్ వేసుకున్నాను. నేనైతే మిర్చి ఈ టమోటా అవన్నీ ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ లాగా అనిపిస్తాయి, సో అదైతే వేసుకొని లైట్గా చేస్తా సాఫ్ట్గా వచ్చేలాగా. ఇంట్లో ఆల్రెడీ నేనైతే చికెన్ కర్రీ కొంచెం స్పైసీ అనిపించింది, ఇంకా మా కిడ్స్ అయితే తినరనేసి నేనైతే సాఫ్ట్గా చేయాలనుకుంటున్నా, మసాలా తక్కువ వేసి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. చికెన్ కర్రీ ఉన్నప్పుడు ఎక్స్ట్రా రైస్ అయితే అనిపించదు తినాలని, ఏదో ఒకటి సంథింగ్ ఏదో ఒకటి ఉంటే బాగుంటుంది అనేసి కొంచెం ఇలాగైతే ఎప్పుడూ చేస్తూ ఉంటాను. ఈ రెసిపీ అయితే నేను చాలా సింపుల్గా చేస్తాను, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఎందుకంటే కుక్కర్లో కదా, అసలు చాలా సింపుల్గా అంటే సింపుల్గా అయిపోతుంది. కిడ్స్ ఉన్నప్పుడు చాలా వర్క్ ఉంటుంది, ఇంట్లో పని అవ్వదు. సో అట్లాంటప్పుడు కుక్కర్లో అయితే ఈజీగా అయిపోతుంది, పొడి పొడిగా వస్తుంది. ఇంకా టేస్ట్ అయితే చెప్పనక్కర్లేదు, అంత బాగా వస్తుంది. మనం విడిగా గిన్నెలో వండే కంటే కూడా దీంట్లోనే బాగా వస్తుంది అన్నమాట. సో నాకైతే కొంచెం పసుపు అయితే యాడ్ చేశాను కొంచెం కలర్ కోసం. ఇక్కడ నాకైతే చికెన్ కర్రీ కూడా అయిపోయింది. నేనైతే ఈ చికెన్ గ్రేవీ చాలా డేస్ తర్వాత అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. 1 కిలో తెచ్చుకుని హాఫ్ కిలో అయితే ఇది చేసేసి నేనైతే హాఫ్ కిలో పచ్చడి పెట్టేశాను. ఆల్రెడీ మీరు చూసే ఉన్నారు కదా, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్లోకి వెళ్ళి చూసేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నెక్స్ట్ నాకైతే ఇంకా బగారా రైస్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్. ఇంకా చూస్తే అసలు చాలా కలర్ఫుల్గా పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చేసింది రైస్ అయితే. ఇప్పటికీ చాలామంది అయితే చికెనే తినట్లేదు భయపడి, కానీ ఏమీ అవ్వట్లేదు, తినేసేయండి, ఏం పర్లేదు. మ్యాక్సిమం అంటే దీనివల్ల ఎవరికైనా ఏమైనా ఎఫెక్ట్ అయిందా అంటే ఎవరికి ఏమీ లేదు. అక్కడ ఏదో తూర్పుగోదావరి డిస్టిక్లో ఏదో సంథింగ్ అయి ఉంటుంది వాళ్ళు మెయింటెనెన్స్లో, సో అలా అయి ఉంటుంది అంతే. ఏం భయపడకుండా తినేయచ్చు. మేమైతే రెగ్యులర్గా తింటూనే ఉన్నాం.
చూసారు కదా రైస్ ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా, అసలు చాలా ఇష్టంగా తిన్నారు మా ఇంట్లో అయితే. నా వీడియోస్ ఇంకా మంచి మంచిగా వస్తూ ఉంటాయి, మీరు ఎంకరేజ్ చేసేదాన్ని బట్టి. నాకు సబ్స్క్రైబర్స్ ఎవరు లేరు కదా, నా వీడియోస్ ఎక్కువైపోతున్నాయి అనేసి అంత ఇంట్రెస్ట్ రావట్లేదు వీడియోస్ చేయాలంటే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉంటే కంటెంట్ కూడా ఆలోచించి ఎక్కువ మంచిగా చేయాలనిపిస్తుంది. సో ప్లీజ్ ఎంకరేజ్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా కిడ్స్ వీడియో కూడా చాలా వస్తాయి. మా కిడ్స్ నుంచి కూడా మీకు ఏమన్నా ఫన్నీ వీడియోస్ కానీ ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి.
బుసి బనానా పెట్టవే, బనానా పెట్టు.
Please bye bye.
ఆ.